ఇది మనకి మెట్రో ఉంది కదా శంషాబాద్ సైడు, అది అన్నమాట. మనం రెగ్యులర్గా మేము అనేది ఇక్కడనే వెళ్తాం అనమాట గ్రాసరీకి. ఎందుకంటే మాకు ఇక్కడ అది మనకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది మొత్తము. మనకు డీమార్ట్ కన్నా తక్కువ ఉంటాయి అనమాట. తక్కువ నేను రేరు ఏమన్నా కొంచెం చిన్న ఐటమ్స్ ఉంటేనే డీమార్ట్ అట్లా వెళ్తాం అనమాట. ఇంకా చాలా రోజులు అయింది అనేసి మెట్రోకి వెళ్ళినాము. ఇంకా మనకు అన్ని క్వాలిటీ కూడా బాగుంటుంది. క్వాలిటీ ప్రతి క్వాలిటీ విషయంలో అసలు ఏ మాత్రము అసలు మనము తగ్గాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మనం లైవ్ తీసుకోవాలి, బాగుంటాయి. జీలకర్ర ఆవాలు అవన్నీ వచ్చేసి మనకు మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా నేను మా ఇంట్లోకి డబ్బాలు ఏవన్నీ చూసినా కానీ నాకు ఏవి అంత మంచిగా అనిపించలేవు. ఇంకా అన్ని సీసం గ్లాసులు ఉన్నాయి, అవి మన చేతిలో ఆగాయి అనేసి తీసుకోలేమన్నమాట. ఇంకా ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్, ఇంకా నేను ఎక్కువ అవేమి యూజ్ చేయను. ఇంకేం తీసుకోలే, ఐటమ్స్ మాత్రం ఏం తీసుకోలే. మెయిన్ మెయిన్ ఐటమ్స్ అవి కూడా మెయిన్ మెయిన్ అంటే ఇప్పుడు మనకు ఇంట్లోకి కావాల్సిన సామాన్ మాత్రమే తీసుకున్నాం అనమాట. మనకు అవి పప్పులు అవి ఇవి ఉంటాయి కదా, అవే తీసుకున్నా. ఇంకా నేను వేరే ఐటమ్స్ ఏం తీసుకోలే. ఇవి స్నాక్స్ పిల్లలకు వచ్చేసి అన్ని క్వాలిటీ వైజ్గా మాత్రం చాలా చాలా బాగుంటుంది మెట్రో. మనకు డిమార్ట్తో పోల్చుకుంటే మెట్రో సూపర్ అసలు. ఎందుకంటే క్వాలిటీకి క్వాలిటీ, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రైస్ కూడా మనకు హోల్సేల్లో వస్తుంది అనమాట మెట్రోలో. అందుకని నాకు మెట్రో అంటే ఇష్టం. నాకు ఏదైనా మళ్ళీ మనకి ఏమన్నా పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా ఆఫర్లలో వచ్చేస్తాయి అనమాట. నాకు డిమార్ట్ మెట్రోనా అంటే మెట్రోనే నచ్చుతుంది నాకు. ఇంకా ఆల్మోస్ట్ ఎక్కువ మెట్రో వరకే వెళ్తాము. తక్కువ అంటే ఎప్పుడన్నా మెయిన్ మెయిన్ ఐటమ్స్ కావాలంటే డిమార్ట్కి వెళ్తాం అనమాట. అది ఇంకా డిమార్ట్కి అయితే చాలా తక్కువనే అని చెప్పాలి. ఎందుకంటే నాకు ఇంకా అంత అయిపోయిన తర్వాత మా బాబు బిల్ వేపిస్తుండు, తీసుకొని ఇంకా బయటకు వచ్చేసినాము. ఇంకా ఫుల్ ఎండ దంచుతుంది. ఇంకా కొద్దిసేపు ఆగేసేసి ఇంక ఇక్కడనే ప్యాక్ చేపించుకుందాం. ఎప్పుడు కాటన్లలో ప్యాక్. ఇది బయటికి వచ్చేసినాం అనమాట కార్లు వేసుకొని. ఇదే ఇది రోజు వ్లాగ్.